పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్కి సంక్రాంతికి ఒక అదిరిపోయే న్యూస్. వాళ్ళ కొత్త సినిమా రాజా సాబ్కి అస్సలు ఊహించని ఒక సూపర్ జాక్పాట్ తగిలింది. అసలు ఏంటా జాక్పాట్? దీనివల్ల బాక్సాఫీస్ లెక్కలు మొత్తం ఎలా మారిపోబోతున్నాయో పదండి, ఈ విశ్లేషణలో పూర్తిగా చూసేద్దాం. ఓకే, ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా అసలు సిచ్యువేషన్ ఏంటి, తర్వాత కథలోకొచ్చిన ట్విస్ట్ ఏంటో చూద్దాం. దీనివల్ల వచ్చిన రెండు పెద్ద అడ్వాంటేజెస్ ఏంటి, ఫైనల్గా ఇవన్నీ కలిసి రాజాసాబ్కి ఎంత ప్లస్ అవ్వబోతున్నాయో చూద్దాం. సో ఫస్ట్ అసలు సిచ్యువేషన్ ఏంటంటే, ఇది ఒక రద్దీగా ఉండే ఫెస్టివల్ రిలీజ్. రాజాసాబ్ని మొదట జనవరి తొమ్మిదిన, అంటే సంక్రాంతి సీజన్లోనే రిలీజ్ చేయాలనుకున్నారు. మనందరికీ తెలిసిందే, పండగ సీజన్ అంటే బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి వార్ జరుగుతుందో. అదే రోజున, అంటే సేమ్ డే, తమిళ సూపర్ స్టార్ విజయ్ దళపతి గారి లాస్ట్ సినిమా జన నాయగన్ కూడా రిలీజ్కి రెడీ అయింది. అంటే ప్రభాస్ cinema versus Vijay cinema box office దగ్గర ఒక రేంజ్లో క్లాష్ ఉంటుందని అందరూ ఫిక్స్ అయిపోయారు. కానీ ఇక్కడే కథ మొత్తం మారిపోయింది. ఒకే ఒక్క ట్విస్ట్ బాక్సాఫీస్ ఈక్వేషన్స్ని తలక్రిందులు చేసేసింది. అసలు ఏం జరిగిందంటే, సింపుల్గా చెప్పాలంటే, పోటీగా ఉన్న జననాయగన్ సినిమాకి కొన్ని సెన్సార్ ఇష్యూస్ వచ్చాయి. దాంతో ఆ సినిమా పోస్ట్పోన్ అయింది. ఇక అంతే, సంక్రాంతి బరిలో ప్రభాస్ రాజాసాబ్కి ఇప్పుడు ఎదురే లేకుండా పోయింది. కంప్లీట్ సోలో రిలీజ్ అన్నమాట. సరే, ఈ సోలో రిలీజ్ వల్ల రాజాసాబ్కొచ్చిన ఫస్ట్ అండ్ బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటో తెలుసా? థియేటర్లు. అదెలా అంటారా? విజయ్ గారికి అది లాస్ట్ ఫిలిం కదా, అందుకే తమిళనాడు, కేరళ, కర్ణాటక లాంటి స్టేట్స్లో జననాయగన్ కోసం చాలా పెద్ద సంఖ్యలో థియేటర్సు బ్లాక్ చేసేశారు. ఇప్పుడు ఆ సినిమా వాయిదా పడటంతో ఆ ఖాళీ అయిన థియేటర్లన్నీ నేరుగా రాజాసాబ్ ఖాతాలోకి వచ్చి పడుతున్నాయి. అంటే ఆ రీజన్స్లో ఓపెనింగ్సు అదిరిపోతాయన్నమాట. ఇక రెండో గుడ్ న్యూస్, ఇది నేరుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చింది. ఇది సినిమా కలెక్షన్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే అంశం. అదే టికెట్ ప్రైజెస్ పెంచుకోవడానికి పర్మిషన్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకటి రెండు కాదు, ఏకంగా మూడు కీ పర్మిషన్స్ ఇచ్చింది. నెంబర్ వన్, జనవరి ఎనిమిది సాయంత్రం నుంచే స్పెషల్ ప్రీమియర్ షోస్ వేసుకోవచ్చు. నెంబర్ టూ, ఆ ప్రీమియర్ల టికెట్ రేటుని ఏకంగా వెయ్యి రూపాయల వరకు అమ్ముకోవచ్చు. ఇక మూడోది, ఇది చాలా ఇంపార్టెంట్, రిలీజ్ అయిన ఫస్ట్ టెన్ డేస్ పాటు సింగిల్ స్క్రీన్స్లో, మల్టీప్లెక్స్లలో టికెట్ ధరలు పెంచుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఒకవైపు సోలో రిలీజ్, మరోవైపు టికెట్ ధరల పెంపు, ఈ రెండూ కలిసి ఒక పర్ఫెక్ట్ స్టార్మ్లా మారాయి. ఇప్పుడు చూద్దాం, ఇది సినిమా ఓపెనింగ్స్పై ఎంత పెద్ద ఇంపాక్ట్ చూపించబోతుందో. ఇండస్ట్రీలో టాక్ ఏంటంటే, ఈ సిచ్యువేషన్లో దేశవ్యాప్తంగా ఫస్ట్ డే కలెక్షన్స్ ఒక రేంజ్లో ఉంటాయని, రికార్డులు బద్దలవ్వడం పక్కా అని అంటున్నారు. అంటే ఈ రెండు అడ్వాంటేజెస్ కలిసి ఫస్ట్ డే కలెక్షన్స్కి ఒక రకంగా గ్యారంటీ ఇచ్చేస్తున్నాయన్నమాట. చూడండి, simple equation: solo release plus పెరిగిన టికెట్ ధరలు is equal to guaranteed భారీ ఓపెనింగ్స్.
ఇది రాజాసాబ్ సినిమాకి అనుకోకుండా దొరికిన ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. అయితే పోటీ లేదు, థియేటర్లు పెరిగాయి, టికెట్ రేట్లు పెంచుకునే అవకాశం కూడా వచ్చింది. ఇన్ని ప్లస్ పాయింట్స్తో ప్రభాస్ సంక్రాంతి బాక్సాఫీస్ను కంప్లీట్గా రూల్ చేయడం ఖాయమంటారా? ఇదే ఇప్పుడు అందర్లోనూ ఆసక్తి రేపుతున్న ప్రశ్న.